రియల్ ఎస్టేట్ వ్యాపారులు రైతులు పడుతున్న ఇబ్బందులపై kavali M L A Daggumati Venkatakrishna Reddy అసెంబ్లీలో ప్రస్తావించడం జరిగింది. రియల్ ఎస్టేట్ వ్యాపారులు రైతుల వద్ద నుంచి కొనుగోలు చేసిన భూమిని కన్వర్షన్ చేసిన తర్వాత జరుగుతున్న అధిక ఫీజుల వసూలు విషయంలో kavali M L A Daggumati Venkatakrishna Reddy అసెంబ్లీలో ప్రస్తావించడం జరిగింది. అంతేకాకుండా రైతులు ధాన్యం అమ్మకాల విషయంలో ఎదుర్కొంటున్న సమస్యలపై kavali M L A Daggumati Venkatakrishna Reddy అసెంబ్లీలో ప్రస్తావించారు. తేమ శాతం విషయంలో జరుగుతున్న ఇబ్బందులను అసెంబ్లీ దృష్టికి తీసుకుపోవడం జరిగింది. రెవెన్యూ శాఖ మంత్రి స్పందిస్తూ ఈ విషయాలపై తగు చర్యలు తీసుకుంటామని kavali ఎమ్మెల్యేకి హామీ ఇవ్వడం జరిగింది.
కావ్య కృష్ణారెడ్డి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. తాగే ప్రతి బొట్టు, తినే ప్రతి తిండి భూమి నుంచి వచ్చిందే అధ్యక్ష. ఆ భూమికి సంబంధించినటువంటి క్వశ్చన్ నేను, ఇది రెవెన్యూ సంబంధించినటువంటిది. రెండు వేల ఆరులో ల్యాండ్ కన్వర్షన్ యాక్ట్ని పెట్టారు అధ్యక్ష. అంటే వ్యవసాయ భూమిని వ్యవసాయేతర భూమిగా, అది రియల్ ఎస్టేట్ కావచ్చు, ఇండస్ట్రీ కావచ్చు, ఎనీ వన్ బిజినెస్ పర్పస్కి వాడినప్పుడు దాన్ని ల్యాండ్ కన్వర్షన్ యాక్ట్కి తీసుకొచ్చి వ్యవసాయేతర భూమిగా మార్చారు అధ్యక్ష. అయితే ఈ రోజున రెవెన్యూ డిపార్ట్మెంటు, రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ మధ్య సమన్వయ లోపమో లేదంటే తెలిసి జరుగుతుందో తెలియదు, కానీ రిజిస్ట్రేషన్ ఆఫీసులో wet land, dry land, house సైట్స్కి మాత్రమే వాల్యూ కట్టాలి అధ్యక్ష. అగ్రికల్చర్ ల్యాండ్స్ని, కొన్ని ల్యాండ్స్ని ఫిట్ ఫర్ హౌస్ సైట్స్ కింద వాల్యూ కట్టి కమర్షియల్గానే వాళ్ళు నిర్ణయించి కమర్షియల్ రేటు కట్టించుకుంటున్నందువల్ల ఎవరైనా వ్యవసాయ భూమిని కొన్నప్పుడు అది ఫిట్ ఫర్ హౌస్ సైట్స్ కింద ఉంటే ఏడున్నర పర్సెంట్ లెక్కన ట్యాక్స్ కట్టినప్పుడు వాల్యూ ఎక్కువైపోతుంది అధ్యక్ష. వెంటనే ఆ భూమిని మళ్ళీ వ్యవసాయేతర భూమిగా మార్చుకోవడానికి మళ్ళీ రెవెన్యూ అధికారికి అప్లై చేస్తే మళ్ళీ అక్కడ నాలా ఫీజు మళ్ళీ ఫైవ్ పర్సెంట్ కట్టాల్సిన పరిస్థితి వస్తుంది అధ్యక్ష. రెండు సందర్భాల్లో రెండు రకాలుగా నష్టపోతున్నారు అధ్యక్ష రైతు. ఒకటి వ్యవసాయ పరంగా ఏడున్నర పర్సెంట్ కట్టాల్సి వస్తుంది, అది ఒరిజినల్గా వ్యవసాయ భూమి. కానీ రెవెన్యూ వాళ్ళు రిజిస్ట్రేషన్ అప్పుడే రిజిస్ట్రేషన్ ఆఫీసులో దాన్ని ఫిట్ ఫర్ హౌస్ సైట్స్గా చూపించిన కారణాన అక్కడ వాల్యూ ఎక్కువైపోయినందువల్ల అక్కడ గవర్నమెంట్కి ఆదాయం వస్తుంది. దాన్ని మళ్ళీ ల్యాండ్ కన్వర్షన్ పోయినప్పుడు అక్కడ ఫైవ్ పర్సెంట్ నాలా కట్టించుకున్నందువల్ల అక్కడ ఉంది. దీనివల్ల రియల్ ఎస్టేట్ రంగంలో దాదాపు నూట ఇరవై ఐదు రంగాలు అభివృద్ధి చెందేటువంటి రంగంలో ఈరోజు రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకి ఇది ఒక గుదిబండగా మారింది అధ్యక్ష. దీని మీద చాలా సమస్యలు మా దృష్టికి వస్తున్నాయి. తప్పకుండా ఎక్కడో ఒక ఫీజు కట్టించుకోవాలి తప్ప రెండు ఫీజులు కట్టించుకోవడం అనేది కరెక్ట్ కాదు. దీన్ని సవరిస్తే బాగుంటుందని మీ ద్వారా రెవెన్యూ మంత్రి గారికి తెలియజేస్తున్నా అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
సత్యప్రసాద్ గారు.
Thank you speaker sir. గౌరవ సభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారు చెప్పింది, గౌరవ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఎన్నో సంస్కరణలు తీసుకురావాల్సిన అవసరం ఉంది రెవెన్యూలో అని చెప్పి ఈ నాలా విషయం మీద కూడా అధ్యయనం చేశారు సార్. తప్పకుండా ఏదైతే ల్యాండ్ ఓనర్స్ ఉన్నారో ఏదో ఒకటే ఒక ఫీజు కట్టాలి, తప్పకుండా రెండు మూడు ఫీజు కట్టకూడదని ఒక లక్ష్యంతో, అదే దాంతో పాటు అధ్యక్ష మన ప్రాపర్టీలో ఏదన్నా కట్టుకునే విధంగా హక్కు మనకే ఉండే విధంగా కట్ చేసే ఒక డెవలప్మెంట్ ఛార్జెస్ తప్ప ఇవన్నీ కూడా తీసేయాలని చెప్పి ఒక అధ్యయనం చేస్తా ఉన్నాం అధ్యక్ష. త్వరలో ఒక శుభవార్త కూడా కావ్య కృష్ణారెడ్డి గారు తప్పకుండా తెలియజేస్తాం అధ్యక్ష. Thank you అధ్యక్ష.
కావ్య కృష్ణారెడ్డి గారు.
రైతు పండించినటువంటి పంటకి గిట్టుబాటు ధర లేక గత ప్రభుత్వ హయాంలో రైతులు ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితి, డ్యాముల్లో నీళ్లున్నా కూడా పంట పండించుకోమని చెప్తే గిట్టుబాటు ధర లేనందువల్ల పండించడం కూడా ఇబ్బంది అని చెప్పి రైతులు తమ భూముల్ని బీడు భూములుగా మార్చుకున్నటువంటి పరిస్థితిని చూసాం అధ్యక్ష. నేడు ఈ రోజున మన మంచి ప్రభుత్వం వచ్చింది, ఈ ప్రభుత్వంలో గిట్టుబాటు ధర వస్తుంది అనే నమ్మకంతో ఈ రోజున రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరూ కూడా ఈరోజు వరి వేసుకోవడం, మంచి పంటలు పండుతున్న దశలో ఈరోజు పో పాడి ప్రొక్యూర్మెంట్ని పిఏసిఎస్ ద్వారా కావచ్చు, రైతు సేవా కేంద్రాల ద్వారా కొనుగోలు చేస్తున్నారు అధ్యక్ష. అయితే మార్చెట్ టెస్ట్ కోసంగా ప్రతి రైతు తన ధాన్యాన్ని తీసుకొని అగ్రికల్చరల్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ మార్చెట్ టెస్ట్ చేసుకోవటం, తర్వాత రైస్ మిల్లర్స్ బస్తాలు ఇచ్చినప్పుడు మాత్రమే ప వడ్లు తీసుకోపోయే పరిస్థితి ఉంది. కానీ రైతులకి వడ్లు పట్టేటువంటి కూలీల యొక్క రేటును నిర్ణయించడంలో పిఏసిఎస్కి అధికారం ఇచ్చినందువల్ల పిఏసిఎస్కి అధిక రైతులకి మధ్య సమన్వయం లేని కారణాన ఈరోజు రైతుల పొలాల్లోనే వడ్లు ఆగిపోయినటువంటి పరిస్థితి చూస్తున్నా అధ్యక్ష. తీరా రైతులు వడ్లు తీసుకొని రైస్ మిల్లు దగ్గరకు పోతే వాళ్ళు మళ్ళా మార్చర్ టెస్ట్ చేసి మార్చర్ ఎక్కువ ఉంది కాబట్టి తరుగు ఎక్కువ తగ్గిస్తామని చెబుతున్నటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష. ఈ సందర్భంగా సివిల్ సప్లై మంత్రివర్యులను కోరుకునేది, సివిల్ సప్లైస్ అధికారులు రైస్ మిల్లర్ దగ్గరే కూర్చొని అక్కడ మార్చర్ టెస్ట్ కానీ చేస్తే అధికారుల సమక్షంలో రైస్ మిల్లర్స్, అధికారులు, వ్యవసాయదారులు ముగ్గురు కూడా కలిసి మార్చర్ టెస్ట్ చేసినప్పుడు కరెక్ట్గా వస్తుంది. మార్చర్ టెస్ట్ చేసిన వెంటనే అన్లోడ్ చేసేటట్టుగా కూడా సివిల్ సప్లై వాళ్ళు చూడని పక్షంలో రైస్ మిల్లర్స్ లేట్ చేసిన కారణాల్లో వడ్లు నాశనం అయ్యేటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళు రైస్ మిల్లర్లు దించుకొని సివిల్ సప్లైస్ వారికి లెటర్లు పంపి డాక్యుమెంట్ పంపడంలో లేట్ అయితే రైతులకు వడ్లుకి సంబంధించినటువంటి రుసుము వచ్చేటువంటిది లేటు కూడా పరిస్థితి ఉంది. కాబట్టి సివిల్ సప్లైస్ అధికారులు తప్పకుండా రైస్ మిల్లర్ల దగ్గరే మార్చెట్ టెస్ట్ చేస్తే చాలా బాగుంటుంది. రైతులకి రైతులందరికీ కూడా సుఖంగా తొందరగా కూడా వడ్లు దింపుకోవడానికి అవకాశం ఉంటుంది అధ్యక్ష. ఈ సందర్భంగా కన్సర్న్ మంత్రివర్యులకు తెలియజే అడుగుతున్నాను.
సివిల్ సప్లైస్ అధికారుల్ని రైస్ మిల్ల దగ్గర పెడితే రైతులకు మనం బాగా సేవ చేసినట్టు ఉంటుందని మీ ద్వారా తెలియజేస్తున్నారు అధ్యక్ష.
పులివర్తి.